గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్టివ నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన గుంటూరు పట్నంలో ఈ నెల జూన్ పదిహేడవ తారీఖు ఉదయ కాలం మెడికల్ కాలేజ్ ఆపోజిట్ లో ఉన్న ఎన్జిఓ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది పదిహేడవ తారీఖు ఉదయ కాలం పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిలో మరి కదలబోతున్నారు గుంటూరు పట్నంలో బలమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు జీవితాలను మార్చి వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించబోతున్నారు బలమైన అద్భుతమైన కార్యాలు ఆనాడు ఆదోస్తుల కాలంలో జరిగిన బలమైన దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం కనుక ప్రియ దేవుని బిడ్డలారా మీ బంధువులతో కలిసి రండి మీ కుటుంబాలతో కదులు రండి దైవదేవుని పొందండి ఏస్తో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకనాలు తెలియజేస్తున్నాను దేవుని బిడ్డారా మరి మీరందరూ కూడా ఉదయం లేవు అని ఏసే థ్యాంక్స్ చెప్పారు కదా అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకి ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచ్చిన రెండవ భాగాన్ని చదువుకుందాం మీరు ఎన్నటికీ సిగ్గుపడకయో విస్మయం అందకయు అందరు ప్రైజ్ దళు ఏ దేవుని బిడ్డారా ఈ వాక్య ఈ యొక్క వాగ్దానం దేవుడు మాట్లాడుతున్నారు మనతోటి మరి మీ జీవితాల్లో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కార్యాలు లేట్ అవుతున్నప్పుడు అది గర్భ గర్భఫలం పొందుకునే విషయం కావచ్చు అలాగే ఉద్యోగం పొందుకునే విషయాల్లో కావచ్చు అలాగే అప్పులు తీరే విషయంలో కావచ్చు అలాగే స్వస్థత దేహానికి వచ్చే విషయంలో కావచ్చు కొంచెం లేట్ అవుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది దేవుడు మనల్ని వదిలేసేదేమో అందరూ మనల్ని అవమానపరుస్తారు దేవుని నమ్ముకున్నాం మరి ఏం కార్యాలు జరగలేదు ఏంటి అని అందరూ అంటారేమో అందరూ మమ్మల్ని అవమానపరుస్తారేమో మరి ఇంకెప్పుడు మా జీవితంలో కార్యం జరిగేది ఇంకెప్పుడు మేము ఆశీర్వదించబడేది ఇంకెప్పుడు మా మేము దీవించబడేది ఆ పరిస్థితి లేక మారవా దేవుడు ఇలాగే ఉంచేసి అందరి ఎదుట అవమానకరంగా మమ్మల్ని ఉంచుతాడా అని ఒక్కొక్కసారి మనము బాధపడుతూ ఉంటాం మీ దేవుని బిడ్డలారా కానీ దేవుడు అండి ఆయన నమ్మిన బిడ్డలను ఎప్పుడూ సిగ్గుపరచున్నానా ఎవరిని సిగ్గుపరిచే దేవుడు కానే కాదు వారి అందరు ఎదుట దేవుడు నేను ఘనముగా లేవనెత్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు ఒకరోజు ఆలస్యం అవుతుందేమో ఒక సంవత్సరం ఆలస్యం అవుతుందేమో కానీ ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడే నీ గర్భాన్ని తీరుస్తాడు ఆయన అలాగే నీ ఉద్యోగాన్ని అనుగ్రహిస్తాడు నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు ఎక్కడ నీ సిగ్గుపడిన ఎందుకనంటే ఆయన నమ్మి ఉన్నావు కదా దేవుని వాక్యం సెలవిస్తుంది ఆయన ఆయన నమ్మిన వారన్నట దేవుడు ఎప్పుడు సిగ్గుపర్చడు ఆయనను గూర్చిన నిరీక్షణ ఎవరిని సిగ్గుపరచదని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని పిల్లలారా మిమ్మల్ని ఎవరిని వాడు దేవుడు మనల్ని ఎప్పుడు సిగ్గుపడినవాడు దేవుడు మన అందరూ ఎదుట అందరు ఎదుట మనల్ని ఘనపరిచే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు దేవుడు అదే మాట్లాడుతున్నాడు ఇప్పటివరకు ఎదురు చూసావు కదా మరి ఇప్పటివరకు నిరీక్షిస్తున్నావు కదా నీ దేవు నీ జీవితంలో గొప్ప కార్యాలను నేను చేయబోతున్నా నిన్నెప్పుడు కూడా సిగ్గుపడివును అని నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు చక్కటి వాగ్దానం ఇస్తున్నారు ఎందుకంటే ఆయన పిల్లలను కనుక దేవుడు మనల్ని సిగ్గుపడనివాడు ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటారా విశ్వసిస్తున్నారా దేవుని మాటని నమ్ముతున్నారా నమ్మితే యేసయ్య మీ వాగ్దానాన్ని నమ్ముతున్నా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చి ప్రార్థించండి ఎంతమంది విశ్వసిస్తున్నారు మీ అందరి జీవితాలు దేవుడు ఈ వాగ్దాన్ని దాకా ప్రార్థన చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధరా మహోన్నతని కొందనాలు స్తోత్రాలు నాయన ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వందనాలు ప్రా మేము మేము ఎన్నటికీ సిగ్గును పొందమని విస్మయం ఉందమని మీరు వాగ్దానం ఇచ్చారయ్యా అవునయ్యా మమ్మల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు నా తండ్రి మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయగలిగిన గొప్పవాడివి నీ నమ్మకం ఉంచిన వారిని ఎప్పుడూ సిగ్గుపరచవయ్యా నా తండ్రి నాయన నీ బిడ్డలను దర్శించండి నాయన నీ కోసం ఎదురు చూస్తున్నారు నువ్వు చేసే కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు అయ్యా ఎక్కడ నిరీక్షణ కోల్పోకుండా నువ్వు చేసే ప్రతి అద్భుతమును పొందుకోవడానికి కృప చూపయ్యా వారి జీవితంలో దేని కొరకు ఎదురు చూస్తున్నారు ఆ కార్యాలు జరిగించండి గర్భాలు తెరవండి ఏసు పిలుస్తున్నాము గర్భాలు తెరవబడిన గాక అయ్యా నేను వివాహాలు జరుగును గాక ఉద్యోగాలు వచ్చును గాక నా తండ్రి ప్రభా ఆత్మికంగా వర్ధలుదురుగాక అయా రక్షణ కోసం ఎదురు వారికి రక్షణ కలుగును గాక లేని వారికి మారవలసి వచ్చును గాక తండ్రి నాయన ప్రమోషన్స్ కోసం ఎదురు వారికి ప్రమోషన్స్ దయచేయండి అయా కోర్టు కేసులో న్యాయం జరిగించండి ప్రభా భూ వివాదాలు పరిష్కరించండి ప్రభానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా అయా స్వస్థత కోసం ఎదురు చూస్తున్న వారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి అయా ఈరోజు మ్యారేజ్ బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అయ్యా నాయన నీ యొక్క అద్భుతమైన కార్యాలు జరిగించమని ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించాను ఏ సునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె ప్రైజ్ ద లాడ్ హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం వయంసి ఫంక్షన్ హాల్ సికింద్రాబాద్ ఇప్పటికే దేశ నలుమూలల నుంచి దేవుని ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు మీరు కూడా ఆలస్యం చేయకుండా రండి గర్భఫలం లేక బాధపడుతున్నావా చీకటి దురాత్మ శక్తులతో పిలించబడుతున్నావా అయితే పరిశుద్ధాత్మ దేవుడు చేయబోయే బలమైన కార్యాల కొరకై కుటుంబాలతో కలిసి రండి జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటలకు ఓఎంసీ ఫంక్షన్ హాల్ సికింద్రాబాద్